One more video అండి నారీ కలెక్షన్స్ నుంచి. ఇది థర్డ్ video. మనం ఫస్ట్లీ ఒక 2 వీడియోస్ పెట్టాము. ఒకటేమో బ్రాండెడ్ టాప్స్, కార్డ్ సెట్స్ ఇట్లాగా బిలో 1000 రూపీస్లో. ఇంకొక video వచ్చేసి మొత్తం సెట్స్ పెట్టాం partywear. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చి ఇంకా ఇంకా అడిగారంట. ఎందుకంటే వీళ్ళు కొంచెం రీజనబుల్గానే అనిపిస్తున్నాయి, ఇంట్లో నుంచే కాబట్టి. బట్ చాలా క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నారు. అన్నీ కూడా ఈసారి ఎక్కువ మల్ కాటన్స్, మల్ చందేరీస్లో వీటిలోనే తీసుకొని వచ్చారు. చాలా కలెక్షన్ ఉంది. ఒకసారి video చూడండి, సో that మీకు కూడా నచ్చుతాయి కలెక్షన్స్ అయితే ఒకటికి రెండు ఆర్డర్ చేసుకుంటారు. సో వచ్చేసరికి ఇది ఆన్లైన్ boutique అండి. మీకు ఏమైనా విజిట్స్ కావాలి అనుకుంటే ఒకసారి పింగ్ చేయండి, దాన్ని బట్టి విజిటింగ్ ఉంటే ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కలెక్షన్స్ అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఫుల్ video చూడండి, నచ్చింది ఆర్డర్ చేసుకోవచ్చు ఆన్లైన్లో.
హలో అండి, this is Anusha Reddy. Welcome to Naari Collections. మన అడ్రస్ అయితే మాదాపూర్లో ఉంటుందండి. నేను ఇంట్లో నుంచే sale చేస్తాను. అండ్ నేను మీకు ఈ video లో ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చెప్పట్లేదండి. ఎవరికైనా ఆఫ్లైన్ విజిట్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేస్తే నేను ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చెప్తానండి. నేను మీకు ఈ video లో అన్నీ కూడా 3 piece sets semi party wear dresses చూపిస్తున్నానండి. అన్నీ కూడా 1000 to 1600 రేంజ్లోనే ఉంటాయి, అఫోర్డబుల్ రేంజ్లోనే ఉంటాయండి అన్నీ. ఫస్ట్ వచ్చేసి ఇది మంచి రస్ట్ కలర్లో అయితే ఉందండి. ఒక పార్ట్లో అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. గ్రీన్ కలర్తో కాంట్రాస్ట్ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇలాగా వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది ఎలైన్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇటు సైడ్ ఇటు సైడ్ ఫ్రిల్స్ అయితే వస్తాయండి. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ ప్యాంట్కి కూడా ఇలా వర్క్ అయితే ఉంటుందండి. ఇలా వర్క్ అయితే వస్తుంది ప్యాంట్కి కూడా. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా కాటన్ దుప్పటా వస్తుందండి. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా వర్క్ అయితే వస్తుందండి. ఇది వితౌట్ లైనింగ్ ఉంటుందండి, బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వర్టికన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుందండి. ఒక పార్ట్లో అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా అయితే వర్క్ అయితే వచ్చిందండి. 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ఇది స్ట్రైట్ కట్ మోడల్లో అయితే ఉంటుందండి, విత్ లైనింగ్ తోనే వస్తుంది. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలాగా కాంట్రాస్ట్ కలర్లో ప్యాంట్ అయితే వచ్చిందండి. స్ట్రైట్ ప్యాంటే ఉంటుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి ఇలా చిఫాన్ దుప్పటా వస్తుందండి. అండ్ దీనికి ఇట్లాగా కాంట్రాస్ట్గా ఇలా టాజల్స్ కూడా ఇచ్చారండి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available అండి.
5XL వరకు ఉన్నాయా?
M to XXL అండి.
XXL, Okay sorry.
Okay, next వచ్చేసి ఇది పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చిందండి. సేమ్ దాంట్లోనే ఇంకో కలర్, యోక్ పార్ట్లో అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. స్ట్రైట్ కట్ మోడల్లోనే ఉంటుందండి. విత్ లైనింగ్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ చిఫాన్ దుప్పటా అయితే వస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ కలర్లో ఇలా టాజల్స్ అయితే వస్తాయండి. M to XXL 1399 free shipping అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుందండి. ఇక్కడ యోక్ పార్ట్లో అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ మిడిల్లో ఇట్లా బటన్స్ అయితే వస్తాయండి. అండ్ ఈ బటన్స్ మీద కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ దామన్ పార్ట్లో కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. 3/4 హ్యాండ్స్ వస్తున్నాయి. ఇది స్ట్రైట్ కట్ మోడల్లో ఉంటుందండి, విత్ లైనింగ్ తోనే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లో ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దీని దుపట్టా వచ్చేసి ఇలాగా దుపట్టా అయితే వస్తుందండి. దుపట్టా మీద కూడా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయండి వర్క్తో. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to 3XL size available. And next వచ్చేసి ఇది మల్ కాటన్లో అయితే వస్తుందండి. యోక్ పార్ట్లో అంతా కూడా కాంట్రాస్ట్ కలర్లో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయండి. అండ్ ఈ హ్యాండ్స్ మీద కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. మిడిల్లో అంతా ఫ్రిల్స్ లాగా అయితే ఇచ్చారు. ఎలైన్ మోడల్లో అయితే వస్తుందండి. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ కూడా ఇచ్చారండి ఇలాగా విత్ లైనింగ్ తోనే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా మల్ కాటన్ దుపట్టా అయితే ఇచ్చారండి. ఇది M to 3XL అండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే, ఇవన్నీ ప్యూర్ మల్ కాటన్ అండి.
ప్యూర్ మల్ కాటన్స్ అండి ఇవి.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ మనకి ఫీల్ అవ్వచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. ఒక పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. అండ్ 3/4 హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వచ్చిందండి. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చినాయి వర్క్ తోనే, విత్ లైనింగ్ తోనే ఉంటుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ మల్ కాటన్ దుప్పటా వస్తుందండి. దుప్పటా మీద కూడా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చినాయండి. ఇది కూడా S to XXL అండి. S to XXL 1399 free shipping అండి.
oh ఓకే, సో కొన్ని ఎస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, కొన్ని ఎం నుంచి స్టార్ట్ అయ్యి 3XL వరకు కూడా ఉన్నాయి.
ఎం నుంచి అవునండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది స్కై బ్లూ కలర్ అండి. ఒక పార్ట్లో అంతా వర్క్ అయితే వచ్చింది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి అండి. మిడిల్లో అంతా ఫ్రిల్స్ వచ్చినాయి. ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుందండి. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లో ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే దుపట్టా అండ్ దాని మీద ఇలాగా బుటీస్ అయితే వస్తున్నాయి అండి. 4 సైడ్స్ కూడా ఇలా లేస్ అయితే వస్తుందండి దుపట్టాకి. ఇది M to XXL 1399 free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మల్ కాటన్ లోనే ఉంటుందండి. ఇది ఒక పార్ట్ అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుంది. ఎలైన్ ప్యాటర్న్ లో ఉంటుందండి, విత్ లైనింగ్ తోనే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయండి. మల్ కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. M to XXL అండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పౌడర్ బ్లూ కలర్లో అయితే వచ్చిందండి. ఇది కూడా మల్ కాటన్ ఫ్యాబ్రిక్. ఒక పాట అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి. చైనీస్ కాలర్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్ విత్ లైనింగ్ తోనే వస్తుందండి. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి దుపట్టా ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న బూటీస్ అయితే వస్తున్నాయండి. ఇది M to 3XL అండి. 1399 free shipping. And next వచ్చేసి ఇది డార్క్ నావీ బ్లూ అండి. చూడగానే కొంచెం బ్లాక్ లాగా అనిపిస్తుంది, కానీ డార్క్ నావీ బ్లూ కలర్ అండి.
Okay
ఒక పాట అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. చైనీస్ కాలర్ అయితే వస్తుందండి. మిడిల్లో ఫ్రిల్స్ వస్తాయి. అండ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇక్కడ స్ట్రైట్ గా ఇలా లేస్ లాగా అయితే వస్తుంది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ అయితే వస్తాయండి. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ తోనే వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా ప్యాంట్ అయితే వస్తుందండి సెల్ఫ్ కలర్ లోనే. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా మల్ కాటన్ దుపట్టా అయితే వస్తుందండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to 3XL size available అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మెహందీ గ్రీన్ కలర్లో అయితే ఉందండి. మెహందీ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో అయితే వచ్చింది. చైనీస్ కాలర్ అండి. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. మిడిల్లో ఫ్రిల్స్ అయితే వస్తాయండి. ఎలైన్ ప్యాటర్న్ లో ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుంది. దుపట్టా ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయండి. మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. 1399, M to 3XL size available అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. ఒక పాటలో అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ 3/4 హ్యాండ్స్, ఈ హ్యాండ్స్కి ఇట్లా టాజిల్స్ లాగా అయితే ఇచ్చారండి. మిడిల్లో అంతా ఫ్రిల్స్ లాగా అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. దుపట్టా ఆల్ ఓవర్ అంతా ఇట్లా బుటీస్, ఫ్లవర్ బుటీస్ అయితే వస్తాయండి ఎంబ్రాయిడరీ వర్క్ తో. ఇది only XXL and 3XL size available అండి.
okay
and next వచ్చేసి ఇది చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. ఫ్రాక్ మోడల్ టైప్ లో వస్తుంది. యోక్ పార్ట్ లో అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. ఇక్కడ అంతా చిన్న చిన్న బుటీస్ లాగా అయితే వస్తుంది కింద అంతా. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. 3/4 హ్యాండ్స్ వచ్చి అండ్ విత్ లైనింగ్ తోనే వస్తుందండి. అండ్ ప్యాంట్ అయితే ఇలా సెల్ఫ్ కలర్ లో ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుందండి. అండ్ దుపట్టా ఆల్ ఓవర్ అంతా ఇలా ఫ్లవర్ డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి dupatta.
okay
ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్లో ఉందండి. చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. ఇలా రౌండ్ నెక్ వచ్చి యోక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా బుటీస్ లాగా వర్క్ అయితే వస్తుందండి. విత్ లైనింగ్ తోనే వస్తుంది. అండ్ కట్ వర్క్ దుప్పటా అయితే వస్తుందండి. ఇక్కడ దుప్పటా ఆల్ ఓవర్ అంతా ఇలా బుటీస్ లాగా అయితే వస్తుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. M to XXL size available. 1399 free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే ఇంకో కలర్ అండి. ఇది సేమ్ డిజైనే వస్తుంది, పర్పుల్ కలర్ అండి.
సేమ్.
ఇది 1399 free shipping, M to XXL size available అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిందండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే వస్తుందండి. అక్కడక్కడ ఇట్లా బూటీస్ లాగా ఇలా వర్క్ అయితే ఇచ్చారు. అండ్ స్ట్రైట్ కట్ మోడల్ ఉంటుందండి, విత్ లైనింగ్ తోనే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్లో ప్యాంట్ అయితే ఇచ్చారండి, గ్రీన్ కలర్లో. అండ్ దుప్పటా వచ్చేసి బెనారస్ వీవింగ్ దుప్పటా అయితే వస్తుందండి. ఇది 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. L and XXL size మాత్రమే అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి ఇది రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే ఉందండి. ఒక పార్ట్ అంతా కూడా పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చింది. వీ నెక్ వచ్చిందండి దీనికి. 3/4 హ్యాండ్స్ వచ్చి ఇలా హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. ఇలా కట్ అయితే ఉంటుంది, వర్క్ అయితే వస్తుంది. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ ఇలా పర్ల్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ విత్ లైనింగ్ తోనే ఉంటుంది. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా వీవింగ్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓ, కొంచెం దగ్గరికి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే ఇది ఇంకో కలర్ అండి. రమా గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. సేమ్ మోడలే, సేమ్ వర్కే వస్తుంది. రమా గ్రీన్ కలర్ అండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది green colour, light green and dark green కలర్లో అయితే వచ్చిందండి. ప్యాంట్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో ప్యాంట్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి. విత్ లైనింగ్ తోనే వస్తుంది. M to XXL size available. And next వచ్చేసి ఇది లావెండర్ కలర్లో అయితే వస్తుందండి. యోక్ పార్ట్ అంతా కూడా పీకాక్ డిజైన్ అయితే వచ్చింది ఎంబ్రాయిడరీ వర్క్తో. అండ్ హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగ సెల్ఫ్ కలర్లోనే ఇలా స్ట్రైట్ ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ కాంట్రాస్ట్ కలర్లో ఇలా దుప్పటా అయితే ఇచ్చారండి.
ఓకే.
ఇది M to XXL 999 free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ కలర్లో అయితే ఉందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లాగా వీనెక్ లాగా వచ్చిందండి. ఇది వీనెక్ లాగా వచ్చి ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. వర్టికన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుందండి. అండ్ విత్ లైనింగ్ తోనే వస్తుంది. స్ట్రైట్ కట్ మోడల్లో ఉంటుందండి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. ఆర్గంజా దుప్పటా అయితే వస్తుందండి. ఆర్గంజా వీవింగ్ దుప్పటా అయితే వస్తుందండి. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్లో అయితే ఉందండి. ఫ్రాక్ మోడల్లో అయితే వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా మల్టీ కలర్లో ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా వర్క్ అయితే వచ్చింది. అండ్ విత్ లైనింగ్తో ఉంటుందండి. ఇది చందేరి ఫ్యాబ్రిక్ అండి, కాటన్ కాదు, ఇది చందేరి ఫ్యాబ్రిక్.
ఓకే.
3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయండి. అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఇలా లేస్ అయితే ఇచ్చారు. అండ్ ప్యాంట్ కూడా విత్ లైనింగ్తో వస్తుందండి. ప్యాంట్ కూడా విత్ లైనింగ్ అయితే ఉంటుంది. చందేరి ఫ్యాబ్రిక్ అండి. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 పీస్ సెట్ ఏనండి ఇది.
ఆహా! ఇప్పుడు ఆరెంజ్ చూసింది 2 పీస్.
ఓన్లీ 2 పీస్ సెట్ అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రేయాన్ కాటన్లో అయితే ఉంటుందండి. కొంచెం రేయాన్ మిక్స్ అవుతుంది.
హుహు.
అండ్ యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. మిడిల్లో అంతా ఫ్రిల్స్ వస్తాయండి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఇలా మిడిల్లో లేస్ వచ్చి ఇలాగా ఫ్రిల్స్ లాగా అయితే ఉంటుంది. ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుందండి. వితౌట్ లైనింగ్ వస్తుందండి. వితౌట్ లైనింగ్ వస్తుంది, బట్ థిక్ గానే ఉంటుందండి ఫ్యాబ్రిక్. రేయాన్ కాటన్ లో అయితే ఉంటుంది. అండ్ సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ అంతా డిజైన్ వస్తుందండి. దుప్పటాకు కూడా పెద్ద దుప్పటానే వస్తుంది. ఇది 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ కలర్ లో అయితే ఉందండి. ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చింది. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా కర్దానా వర్క్ కూడా వచ్చిందండి. ఆల్ ఓవర్ అంతా ఇట్లాగా విత్ లైనింగ్ ఉంటుందండి. Straight cut model, 3/4 hands అయితే వస్తున్నాయి అండి. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ లో ఇలా దుప్పటా అయితే వస్తుంది. సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుందండి. ఇది 1199 అండి. M to XXL size available.
Okay.
And next వచ్చేసి ఇది డార్క్ మెరూన్ అండి. కుంకుమ కలర్ లో అయితే ఉంది. యోక్ పార్ట్ లో అంతా కూడా సిల్వర్ కలర్ తో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ మిడిల్ లో ఇట్లా మిర్రర్ వర్క్ కూడా ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలాగా వర్క్ అయితే వస్తుందండి. ఇదంతా డిజైన్ కాదండి, ఇదంతా కూడా వర్కే వస్తుంది.
హ్మ్.
ఆ straight cut model with lining తోనే ఉంటుందండి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. అండ్ దుపట్టా కూడా ఆల్ ఓవర్ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. ఇది 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
హ్మ్.
And next వచ్చేసి ఇది పర్పుల్ కలర్ లో అయితే ఉందండి. ఇక్కడ యోక్ పార్ట్ లో అంతా కూడా ఇదంతా జరీ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఇది కర్దానా వర్క్ తో హైలైట్ అయితే చేశారండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది 3/4 హ్యాండ్స్ కి. అండ్ దామన్ పార్ట్ లో కూడా ఇలా పీకాక్ డిజైన్ తో ఇలా ఇలా అంతా కూడా జరీ వర్క్ అయితే వస్తుందండి.
యెస్.
విత్ లైనింగ్ తోనే వస్తుంది. ఇది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి.
ఓహ్!
అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే లూజ్ ప్యాంటే వస్తుందండి.
లూజ్‌గా.
ఇట్లాగా వర్క్ వస్తుందండి ప్యాంట్ కూడా.
ఓకే.
అండ్ దుపట్టా కూడా 4 సైడ్స్ ఇలా వర్క్ అయితే వస్తుందండి. ఇది 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
హ్మ్.
అండ్ దాంట్లోనే ఇది ఇంకో కలర్ అండి, డార్క్ రెడ్ కలర్ అయితే వస్తుంది. సేమ్ అదే డిజైన్ ఉంటుంది, అదే ఫ్యాబ్రిక్ ఉంటుంది.
Design same.
M to XXL 1299 free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డార్క్ వైన్ కలర్ లో అయితే ఉందండి. ఒక పాట అంతా కూడా కర్దానా వర్క్ అయితే వచ్చింది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ లాగా కర్దానా వర్క్ అయితే వచ్చిందండి. 3/4 hands and straight cut model వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. అండ్ ఆరెంజ్ కలర్ తో ఇలా కాంట్రాస్ట్ గా ఇలాగా బెనారస్ వీవింగ్ దుప్పటా అయితే ఇచ్చారండి.
Okay.
And దీని ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లో ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. ఇది M to XXL size available అండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా డార్క్ వైన్ కలర్ లోనే వస్తుందండి. ఇది పింక్ కలర్ కాంబినేషన్ తో అయితే వస్తుంది. ఇక్కడ నెక్ వచ్చేసి ఇలాగా Bucket neck అయితే వస్తుందండి.
Bucket neck.
ఇక్కడ అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుందండి, యోక్ పార్ట్ అంతా కూడా. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ కూడా వస్తున్నాయి. 3/4 hands straight cut model అండి. స్ట్రైట్ కట్ మోడల్ ఇట్లాగా సెల్ఫ్ కలర్ లోనే ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. ఇది కూడా బెనారస్ వీవింగ్ దుప్పటా అయితే వస్తుందండి.
Okay.
1299 free shipping అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. యోక్ పార్ట్ అంతా కూడా హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా నీట్ గా ఉంది హ్యాండ్ వర్క్ కూడా. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. ఇదంతా మిడిల్లో ఫ్రిల్స్ అయితే వస్తాయండి. ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది, విత్ లైనింగ్ తోనే వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా స్ట్రైట్ ప్యాంట్ అయితే వస్తుంది సెల్ఫ్ కలర్ లోనే. అండ్ దుపట్టా వచ్చేసి ఇట్లాగా పెద్ద దుపట్టానే వస్తుంది. ఇలాగా 4 సైడ్స్ కూడా ఇలా లేస్ తో హైలైట్ చేశారండి. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
Okay.
And next వచ్చేసి ఇది గ్రీన్ కలర్ లో అయితే ఉందండి. ఇలా బకెట్ నెక్ అయితే వస్తుంది. ఇక్కడ అంతా కూడా ఈ బకెట్ నెక్ చుట్టూ ఇలా వర్క్ అయితే వస్తుందండి. ఇలా ఫ్రిల్స్ లాగా అయితే వచ్చినాయి. మిడిల్లో ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుందండి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. దుపట్టా వచ్చేసి ఇలాగా దుపట్టా అయితే వస్తుందండి. ఇది M to XXL size available అండి. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మల్చందేరిలో అయితే ఉంటుందండి. వైలెట్ కలర్ లో అయితే వచ్చింది. ఒక పాట అంతా కూడా హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా నీట్ గా హ్యాండ్ వర్క్ అండి. మిడిల్లో అంతా ఫ్రిల్స్ అయితే వచ్చినాయి. ఇలా అలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది, విత్ లైనింగ్ తోనే వస్తుందండి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. అండ్ ప్యాంట్ ఇట్లా ప్యాంట్ అయితే వస్తుందండి. ప్యాంట్ కూడా విత్ లైనింగ్ వస్తుందండి. దుపట్టా అయితే ఇలా ప్లెయిన్ దుపట్టా అయితే వస్తుంది. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి.
అండ్ ఇది వచ్చేసి ప్యూర్ మస్లిన్లో అయితే ఉంటుందండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా వర్క్ అయితే మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి.
హుహు.
ఆల్ ఓవర్ అంతా మంచి డిజైన్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్ అండి. అండ్ ఈ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ ఇలా డిజైన్ అయితే వస్తుందండి. ఇది స్ట్రైట్ కట్ మోడల్లో ఉంటుంది, విత్ కాటన్ లైనింగ్ వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఉంటుందండి దీనికి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇట్లాగా షిమ్మర్ ప్యాంట్ అయితే వస్తుందండి, స్ట్రైట్ ప్యాంటే. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా దుపట్టా కొంచెం కాంట్రాస్ట్గా ఇలా దుపట్టా అయితే వస్తుంది. 1650 free shipping. Next వచ్చేసి ఇవి 2 పీస్ సెట్స్ అండి. వర్టికల్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది, స్ట్రైట్ కట్ మోడల్ వస్తుందండి. ఫస్ట్ వచ్చేసి ఇది బ్లాక్ కలర్ అండి. వీ నెక్ అయితే వస్తుంది, ఆల్ ఓవర్ అంతా డిజైన్ వస్తుందండి. స్ట్రైట్ కట్ మోడల్, వితౌట్ లైనింగే, బట్ చాలా థిక్గా ఉంటుందండి, లైనింగ్ అవసరం ఉండదు. 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా 799 ఫ్రీ షిప్పింగ్ అండి.
హుహు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రౌండ్ నెక్లో వస్తుందండి, పర్పుల్ కలర్ అయితే వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా డిజైన్ వచ్చిందండి. ప్లెయిన్ ప్యాంట్ అయితే వస్తుందండి, vertical fabric, 799 free shipping అండి.
Okay.
M to 3XL size available అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. రౌండ్ నెక్ వచ్చింది అండ్ ప్లెయిన్ ప్యాంట్ అండి. అన్నీ కూడా స్ట్రైట్ కట్ మోడలే, 799 free shipping, M to 3XL size available అండి. ఇది డార్క్ వైన్ కలర్లో అయితే వచ్చిందండి. వీ నెక్ వచ్చింది, 3/4 హ్యాండ్స్ అండ్ ప్లెయిన్ ప్యాంట్ అయితే వస్తుందండి. Straight cut model, 799 free shipping, M to 3XL size available. And next వచ్చేసి ఇది మెహందీ గ్రీన్ కలర్లో అయితే వచ్చిందండి. స్ట్రైట్ కట్ మోడల్లో వస్తుంది, చైనీస్ కాలర్ వచ్చింది, 3/4 హ్యాండ్స్, 799 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available అండి. ఓకే, thank you అండి.